హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది బుధవారం రోజు లక్షవారం రోజు కలిపి బ్లాగ్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఈ టూ డేస్ కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను ఏది అంటే కంటిన్యూస్గా నేను బ్లాగ్ అనేది షూట్ చేయలేదన్నమాట. ఉదయం బుధవారం రోజు ఉదయం టిఫిన్ ఏమో తాలింపు రొట్టె చేశాను. తాలింపు రొట్టె చేస్తూ గబగబా అది అవుతుంటేనే ఒక పక్క రసం అయితే పెట్టాను. చాలామంది అంటారు రసం పెట్టాక పోపు వేస్తే బాగుంటుంది, కానీ పోపు పెట్టుకున్న తర్వాత నేనైతే రసం మరిగిస్తాను అనమాట. చాలా బాగుంటుంది అలా చేస్తే. కొంచెం జీలకర్ర పొడి ధనియాల పొడి వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఈరోజు బుధవారం కదా, స్పెషల్ కర్రీస్ ఉంటాయి కాబట్టి అతనైతే ఫ్రాన్స్ తెచ్చుకున్నారు. ఫ్రాన్స్ కర్రీ ఫాస్ట్గానే అయిపోతుంది కానండి, అది క్లీన్ చేయడం అన్ని కొంచెం ప్రాసెస్ అవుతుంది. కానీ అదేంటంటే అతను కొన్నప్పుడు అక్కడే చేసి తెచ్చేస్తారు, అదంతా నాకు తెలియదు. ఇప్పుడు నేర్చుకున్నాను కానీ అయినా అతను అక్కడే బయట తెచ్చి ఫస్ట్ అయితే వచ్చేది కాదు, ఇప్పుడు నేర్చుకున్నాను. ఇంకా రసం ఒక పక్క అయిపోయి టిఫిన్ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అలాగే కూర చూస్తూ కూడా నేను ఏంటంటే ఈ మధ్యన ఉగాదికి కూడా డొక్కులు అవి తోము, అదే వంటగదిలో డబ్బాలు అవి ఏం తోమడానికి అవ్వలేదు. అంటే నేను ఏదైనా సామాన్లు వేసేటప్పుడు అది పడేసి తోమేసి వెంటనే మళ్ళీ వేసుకునేదాన్ని. ఈ పెళ్ళిళ్ళు హడావిడి వల్ల కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల ఇంట్లో ఇల్లు అయితే కొంచెం చక్కబెట్టడం అయితే చాలా తగ్గింది. పై పైన పట్లు అది దులిపేసి చేసేదాన్ని, దీపాలు అది పెట్టినా కూడా అంత తృప్తిని అయితే ఇవ్వలేదన్నమాట. దీపం పెట్టినా ఇల్లంతా చెత్తగా ఉంది కానీ దీపాలు అవి పెడుతున్నాను అన్నట్టు ఫీలింగ్ అనిపించేది. ఇంకా కర్రీ అయిపోయింది. కర్రీ అయిపోయిన తర్వాత సపరేట్ చేసేసి ఈ వేడికి ఏంటంటే టూ రెండేసి కర్రీలు మూడేసి కర్రీలు వండాలి పొయ్యి దగ్గర అంటే చాలా కష్టం అనిపిస్తుంది. అలా నా ఒక్కదాని కోసం అతను చికెన్ తెస్తానన్నారు. ఒక్కదాని కోసం చికెన్ ఎందుకు, నేను ఆమ్లెట్ ఏదో వేసేసుకుంటాను కదా అంటే, లేదు బుధవారం ఆదివారం తింటా కదా, నేను తింటాను చికెన్ ఫ్రై చెయ్యి అని చెప్పేసి తెచ్చారు. ఆ మొగమాట మొగమాటానికైనా చేయాలి చెయ్యక తప్పలేదన్నమాట. ఆ వంట చేస్తూ వంటగదిలో డొక్కులన్నీ క్లీన్ చేశాను. ఇన్ని డొక్కులు మా వంట మా వంటగదిలో ఉన్నాయని నాకే అనిపించింది అనమాట. ఇన్నోటి ఉన్నాయని నాకే తెలియలేదు, ఇవన్నీ ఇంత చూస్తేనే అర్థమైంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత ఇంకా వంటగది అంతా క్లీన్ చేస్తాను. పేపర్లు అన్నీ మార్చేసి, అంటే పేపర్లు ఉంటాయి కదా కొంచెం పొట్లు అది తూలిపేసి పేపర్లు అన్నీ మార్చాను. ఇంకా మార్చి మార్చేసి వంటగా హాలు బెడ్రూమ్ అన్నీ క్లీన్ చేస్తానండి. అంటే ఒక్క ఒక్కటి మాత్రం పెండింగ్ ఉంచాను, ఫ్యాన్లు అనేది పెండింగ్ ఉంచాను, అలాగే సిలిండర్ పక్కన పెండింగ్ ఉంచాను. ఫ్యాన్లు అనేది మనకు అందదనమాట, సార్ డ్యూటీ అది. ఇంకా సిలిండర్ పక్కన కూడా బల్లులు ఉంటాయని అది కూడా నేను తీయను. ఇంకా నైట్ డొక్కులన్నీ లోపల పెట్టేసి అలాగే పడుకుని పోయాము. ఇంకా లక్షవారం రోజు ఏంటంటే నాకు దీపాలు ఎలాగో లేవని చెప్పేసి కొంచెం లేటుగా లేచి సేమియా ఉప్మా అయితే చేశాను. చేసి ఈలోపు బొంతులు దుప్పట్లు బెడ్షీట్లు కర్టన్స్ అన్నీ తడిపాను కదా. టిఫిన్ చేసిన తర్వాత అవన్నీ ఎక్కడివక్కడ పెట్టి కర్టన్స్ వేసి బొంతులు దుప్పట్లు అన్నీ అంటే పెళ్ళి వల్ల చుట్టాల వల్ల అన్నీ తీసేసాం కదా, అవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి వీటి వంటగా బట్టల పని అయితే క్లియర్ చేస్తాను. బట్టల పని క్లియర్ చేసి హాల్లోన పిల్లల బుక్స్ మరి నా మిషన్ సామాన్లు క్లాతులు బట్టలు ఇవన్నీ కూడా కొంచెం చెత్త చెత్త అయ్యాయి. అది కూడా క్లీన్ చేసి వాటి కర్టన్స్ కూడా వేస్తాను. డొక్కులు నైట్ సరిగా ఆరలేదన్నమాట డబ్బాలన్నీ.
అందుకు తీసుకొచ్చి ఇక్కడ పడేసాను. ఇప్పుడు వంట చేసుకుంటూ ఆ డొక్కుల్లో మన సామాన్లన్నీ వేసుకుందాము. అంటే అమ్మ తెచ్చిన వడియాలు, అప్పడాలు, కందిపప్పు అన్నీ అలా డబ్బాలతోనే ఉంచేసాను, కవర్లతోనే. ఇప్పుడు అవన్నీ ఇట్లా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని మొత్తం ఇల్లంతా ప్రజెంట్ అయితే అంతా క్లీన్ చేస్తాను. ఇంకా సరే వంట చేసుకుంటూ డొక్కుల్లో సామాన్లు వేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా కర్రీ ఏముందని చెక్ ఫ్రిడ్జ్ ఆలోచిస్తే బెండకాయలు దొరికాయి. ఈ బెండకాయలు ఏంటంటే నేను ప్రత్యేకించి తపాల్లో నీళ్ళేసి కడగడం అంత ప్రాసెస్ చేయనండి. ఈ జల్లి ఉంటుంది కదా, ఈ జల్లీలో నీళ్ళేసి డైరెక్ట్ సింక్ దగ్గరే కడిగేస్తాను. అది కడిగేసి మళ్ళీ ఒకవేళ టైం ఉంటే కనుక క్యారేజీలు కట్టుకి పిల్లలు బంకగా ఉంటే తినరని చెప్పేసి ముందు రోజు నైటే కట్ చేసి నేను పక్కన పెట్టుకుంటాను, లేదా ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ డొక్కుల్లో కాట్లో అలా సామాన్లు వేస్తూ వంట అయితే చేశాను. ఈలోపు బెండకాయలు కోస్తే సగం బెండకాయలు ముదిరిపోయినా వచ్చాయి. ఏం ఇలా తెచ్చారని అంటే నాకు పని ఉండడం వల్ల అతనికి అప్ చెప్పాను, అప్ చెప్పడం వల్ల ఇలా చేశారనమాట. ఏం ఇలా తెచ్చారంటే నేను ఎప్పుడో కాయగూరలు తెచ్చిన ఇప్పుడు వండితే ముదిరిపోవేంటి అని డైలాగ్ వాడతారు. ఇంకెందుకని చెప్పేసి నేను బల్లకు ఉండిపోయాను. అంటే ఫ్రై చేస్తే ఏంటంటే కంపల్సరీగా అతనికి జ్యూస్ కర్రీ ఏదైనా కావాలి. ఫ్రై కర్రీ చేస్తే కనుక మనం పప్పు ఏదైనా గ్రేవీ కర్రీ కావాలి. ఎందుకు ఈ బుర్ర వేడి ఇంత పనిలో కూడా వంటగదిలో ఈ వేడిలో రెండేసి కూరలు మూడేసి కూరలు వండలేనని చెప్పేసి బెండకాయ టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి అయితే అనుకొని బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై చేస్తూ ఈ డొక్కుల్లో సామాన్లన్నీ కూడా ఒక్కొక్కటి అంటే నైట్ అన్ని హాల్లో పడేయడం వల్ల అన్నీ శుభ్రంగా ఆరిపోయాయి అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే వెంట వెంటనే సర్దేటప్పుడు ఏంటంటే నావి ఆరేవి కాదు, నేను మళ్ళీ తీసుకొచ్చి క్లాత్తో తుడిసి అప్పుడు పెట్టాల్సి వచ్చేది. ఇంకా బెండకాయ టమాటా కర్రీ మీకు అందరికీ తెలుసు ఎలా చేస్తామో ఏంటి అనేది. ఫస్ట్ అయితే బెండకాయలు వేపుకొని మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నేనైతే వేయలేదు. అవి బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకున్నాను. ఆ టమాటా పేస్ట్ కూడా బాగా వేగాలండి. సాల్ట్ పసుపు వేసి ఆ టమాటా పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత సాల్ట్ పసుపు వేసిన తర్వాత కొంచెం కలిపేసి కొంచెం సిమ్లోనే అలా మగ్గనివ్వాలి. టమాటా ఎక్కువగా అసలు యాక్చువల్గా టమాటా ఎక్కువ మగ్గన అవసరం లేదు. చాలామంది ఏంటంటే టమాటాలు ఉల్లిపాయలు కలిపి వేపేస్తారు, అయినా కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఒక్కొక్కరు చెయ్యి ఒక్కోలా కుదురుతుంది అనమాట. చికెన్ వెరైటీస్ ఎలాగా చాలా రకాలు ఉన్నాయో మనం వండుకునే కర్రీస్ కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు. అది ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేసుకుంటారు. చాలామంది చికెన్ ఏంటంటే అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తారు, అది అలా సిమ్లో వేగనిస్తారు అనమాట. చెప్తున్నాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులా చేస్తారు. నేనైతే ఈరోజు కొంచెం పని వల్ల ఎలా పడితే అలా చేసేస్తున్నాను. కూర మరి వండితే ఎలా ఉంటుందేమో తెలియదు. ప్రజెంట్ అయితే అప్పుడు నేను వండినప్పటికి ఎలా ఉంటుంది ఏంటో నేను అనుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే అన్నీ వేసేసి గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆ కారం అన్నీ వేసి బాగా ఫ్రై చేశాను. ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనేంటంటే ఏం చేస్తానంటే ఏ మసాలా రుబ్బినా టమాటాస్ రుబ్బినా ఆ గిన్నె మిక్సీ గిన్నెని వెంటనే పడేయను అనమాట. అందులో వాటర్ వేసి మళ్ళీ నేను కర్రీలో వేస్తాను. అదొక పిచ్చి, అదొక ఆనందం అనుకోవచ్చు మీరైతే. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది పడేస్తారు. నేనైతే అలా పడేను అనమాట. మసాలా అవ్వచ్చు, టమాటా ప్యూరీ అవ్వచ్చు, ఏదైనా మనకు ఎంతవరకు జ్యూస్ కా గ్రేవీ కావాలనుకుంటే అంతవరకు వాటర్ వేసుకోవచ్చు. నేను తీసుకున్న కొంచెం బెండకాయలే కాబట్టి జస్ట్ మా ఇద్దరికే సరిపడి ఎక్కువ గ్రేవీ అవసరం లేదని చెప్పేసి కొంచెమే వాటర్ వేసాను. మళ్ళీ చూసాను ఇది ఇంకా కొంచెం ఉంది, బెండకాయలు చూస్తే ఎంత ఉన్నాయని చెప్పేసి మళ్ళీ కొంచెం వేసాను అనమాట. వేసేసిన తర్వాత కొంచెం నీళ్ళు అలా మరుగుతున్నప్పుడు మనం ఉప్పు కారం అన్నీ చూసుకొని ఏంటంటే బెండకాయ ముక్కలన్నీ వేసేయాలి. అవి వేసి బాగా కలిపి అప్పుడు సిమ్లో మూత పెట్టేసి బెండకాయ కర్రీ, బెండకాయ టమాటా కర్రీ రెడీ అండి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే కొత్తిమీర చెప్పాను కదా, రైతు బజార్కి ఇతను వెళ్ళడం వల్ల ఒకటి తెచ్చారు, ఒకటి తేలేదు, అందుకని కొత్తిమీర అయితే వేయలేదు. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ బెండకాయ టమాటా కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇద్దరికే కదా దగ్గరగా మగ్గబెట్టేసాను. మగ్గబెట్టేసిన తర్వాత ఈలోపు డొక్కుల్లోని సామాన్లన్నీ వేసేసానండి. ఎంత తృప్తిగా ఉందంటే అంత తృప్తిగా ఉంది. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా డబ్బాలన్నీ నీట్గా ఉంటే దీపం పెట్టినా కూడా తృప్తిగా అనిపిస్తుంది. అదేంటో ఇవన్నీ నీట్గా ఉంటేనే ఇల్లు నీట్గా ఉన్నట్టు అనే ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అన్నీ ఎక్కడొక్కడైతే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి మీరు అనుకోవచ్చు పూజ ఏంటి శ్రావణ మాసం ఉంది కదా ముందే క్లీన్ చేస్తారు ఏంటి అలా ఎలా అనుకోవచ్చు. అలా ఏం కాదండి, నాకు ఎప్పుడు ఇంట్లో చెత్తగా ఉన్న డబ్బాలు నల్లగా ఉన్న పూజతోని శ్రావణ మాసం అలా ఏం సంబంధం ఉండదు. ఒట్టి శ్రావణ మాసం పట్టులు దులపం తప్ప డబ్బాలు డొక్కులన్నీ క్లీన్ చేసుకుంటాను. అంటే వంటగదిలోని ఏంటంటే మాకు ఆ ఆవిరి అనేది ఎటు వెళ్ళకపోవడం వల్ల వంటగది సామాన్లు అన్నీ తొందరగా జిడ్డు పట్టేస్తాయి అన్నమాట. మొత్తానికైతే ఏముంది, ఈ టూ డేస్ అయితే శుభ్రంగా అనుకున్నాను ఎలాగైనా క్లీన్ చేయాలి, ఇల్లు చూస్తే నాకు నచ్చలేదని చెప్పేసి టూ డేస్ అదే పని పట్టుకున్నాను. టూ డేస్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఎంత నైట్ ఏంటంటే పడుకునేటప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇవన్నీ ఇలా చూస్తుంటే కాస్త పీస్ఫుల్గా అనిపించింది నాకు. డొక్కులు అవన్నీ ఈ టూ డేస్ డీప్ క్లీనింగ్ చేసేసాను, అయిపోయింది. ఇంకా మనం ఇక మీద నుంచి మన రెగ్యులర్ పనులకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇలా చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.